హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శైలేంద్ర ఇంటికి వచ్చి చాలా సంతోషంగా దేవయానితో మాట్లాడుతూ ఉంటారు. మమ్మీ, నువ్వు చెప్పిన ప్లాన్ సూపర్. రేపు మీటింగ్ జరగబోతూ ఉంది. ఆ రంగా నన్ను ఎండీగా ఎన్నుకోబోతున్నాడు. అప్పుడు వసుధార మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఇక అన్ని నిజాలు తెలిసిన రంగాని లేపేస్తాను. అప్పుడు జీవితకాలం నేనే డిబిఎస్డి కాలేజీకి ఎండీని మమ్మీ అని అంటారు శైలేంద్ర. ఇంతలో ధరణి వస్తుంది. ఏం మాట్లాడుకుంటున్నారండి? ఏదో రంగా అని వినబడింది అని అంటుంది ధరణి. ఏంటి ధరణి, ఎప్పుడు మేము మాట్లాడుకున్నా నువ్వు వచ్చి ఆరా తీస్తుంటావు, వెళ్ళి కాఫీ తీసుకురా అని అంటుంది దేవయాని. అత్తయ్య, మీరేదో మాట్లాడుతున్నారు, నన్ను చూడగానే ఆపేశారు, నేను మామయ్యకి చెప్తాను అనగానే, వెళ్ళు చెప్పు, మేమేమీ తప్పుగా మాట్లాడుకోవటం లేదే, డిబిఎస్టి కాలేజ్ ఎండీ పదవి ఎవరిదా అని మాట్లాడుతున్నాము. అదే విషయం రేపు మీటింగ్లో జరుగుతుంది, అదే విషయం డిస్కషన్ చేస్తున్నాము, ఇంతలో నువ్వు వచ్చావు ధరణి అని అంటారు. ఓ అదా, ఇంకెందుకు మీరు ఇలా డిస్కషన్ చేసుకోవడం, ఎలాగూ మన రిషి వచ్చాడు కదా, ఇక రిషినే ఎండీగా ఉంటారు, దానికోసం ఇంతగా ఎందుకు మీరు మాట్లాడుకోవడం అని చెప్పి ఇక ధరణి వెళ్ళిపోతుంది. మమ్మీ చూసావా ధరణికి ఎంత లూజ్ అయిపోయామో, ఆ రిషినే ఎండీగా ఉండాలంట, కట్టుకున్న భర్త ఇక్కడ ఉన్నా తనకు అవసరం లేదు అనగానే, నాన్న ఎవరు ఏమనుకున్నా రేపు ఖచ్చితంగా నువ్వు ఎండీవి, అలాగే నువ్వు చెప్పినట్టు ఆ రంగాగాన్ని లేపేయడమే మంచిది అనగానే, ఇంతకీ ఎవరిని సెట్ చేశావు, వసుధారాన్ని లేపేసే ఆ పాండుగాన్ని సెట్ చేశావా అని అంటుంది దేవయాని. లేదు మమ్మీ, ఈసారి పకడ్బందీగా నా ప్లాన్ నాకు ఉంది, తరువాత చెప్తాను, ఎందుకంటే చుట్టుపక్కల ఖచ్చితంగా గోడకి చెవులు ఉంటాయి అని అంటారు శైలేంద్ర. సరే సరే అని చెప్పి అంటుంది దేవయాని. ఇది ఇలా ఉండగా వసుధార అటెండర్తో సీసీ ఫుటేజ్ అంతా తెప్పిస్తుంది. ఇక సీసీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటుంది వసుధార. ఆ రోజు నేను రిజైన్ చేసిన రోజు లెటర్ ఖచ్చితంగా రాసి ఈ సీట్లో పెట్టాను, ఇక ఈ క్యాబిన్లోకి ఎవరు వచ్చారు అని చెప్పి అదే రోజు అదే డేట్ని సీసీ ఫుటేజ్ చూస్తూ ఉంటుంది. కానీ ఆ సీసీ ఫుటేజ్ లేకపోవడంతో అటెండర్ని అడుగుతుంది, ఆ రోజు రిజైన్ చేసిన రోజు నేను లెటర్ రాసి వెళ్ళాను, ఆ సీసీ ఫుటేజ్ కనిపించడం లేదేంటి అనగానే, మేడం ఏమో మేడం, అన్ని సీసీ ఫుటేజ్లు మీకు తెచ్చి చూపించాను, కానీ ఆ రోజుది లేదు అంటే నేనేమి చేయలేను అనగానే ఇక వసుధార సరే వెళ్ళమంటుంది. ఇంతలో రిషి వస్తారు. ఏంటి వస్తారా, ఏమైంది అని అడుగుతారు. సార్, మీతో ఇకపై నేనెప్పుడూ అబద్ధం చెప్పకూడదు అనుకున్నాను, ఖచ్చితంగా మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను అని అంటుంది వసుధార. ఏంటి నిజం వసుధార అని అడుగుతారు. సార్, ఆ నిజం ఖచ్చితంగా మనం ఈవినింగ్ మన ఇంటికి వెళ్ళిపోతాం కదా, అక్కడ మీకు చెప్తాను. అది మామయ్యని పర్మిషన్ అడిగి ఖచ్చితంగా మీకు నిజం చెప్తాను అని అంటుంది. ఏ విషయం వసుధారా అని అంటారు రిషి. సార్, ఖచ్చితంగా మీకు చెప్తాను సార్, కానీ అది మన ఇంటికి వెళ్ళాకే. మనం సాయంత్రం మన ఇంటికి వెళ్తామని పెద్ద సార్కి అలాగే అందరికీ చెప్పాం కాబట్టి ఇప్పుడు మనం మన ఇంటికి వెళ్ళిపోదాము అని అంటుంది. సరే వసుధారా అని అంటారు రిషి. ఇది ఇలా ఉండగా ఏంజిల్ అలాగే మను కార్లో వెళ్తూ ఉంటారు. ఏంటి బావా, పాపం వసుధార ఎంతగానో నిన్ను రమ్మని అడిగింది, నువ్వేమో కాలేజీకి రిజైన్ చేశావు, అసలు ఎందుకు చేశారు అన్నది రిషి వసుధార తెలుసుకోవాలనుకుంటున్నారు, దానికి కూడా నువ్వు అవకాశం ఇవ్వటం లేదు, ఎందుకు బావా అని అంటుంది. ఇక ఏంజిల్, ఏమో ఏంజిల్, నాకు కూడా తెలీదు, అమ్మ చెప్పినట్టే వింటానని చెప్పాను కదా, అందుకే లోపలికి రాలేదు. ఇంతకీ మీ రిషి వసుధార మేడం బావున్నారా అని అడుగుతారు. చాలా బావున్నారు, ఎంత ప్రేమగా ఉన్నారో, వాళ్ళిద్దరినీ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది వసుధార. సరే ఏంజిల్, నువ్వు కూడా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా అని అంటారు. అవును బావా, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ అవతల వ్యక్తే అమ్మ అమ్మ అని చెప్పి అమ్మ వెనకాల తిరుగుతున్నాడు అనగానే ఎవరు అని అంటారు. ఏంటి బావా, నువ్వే కదా అత్త కొంగు పట్టుకుని తిరుగుతున్నావు, చెప్పు బావా, నేనంటే నీకు ఇష్టం లేదా? నిజం చెప్పాలంటే తాతయ్యకి అనుపమ అత్తయ్య అంటే చాలా ఇష్టం, కానీ తనకి ఒక కొడుకున్నాడని తెలుసుకుని హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ నువ్వేమో కనీసం నన్ను పెళ్లి చేసుకుంటానని కూడా కాదు, నా మాటకి గౌరవిస్తావు కానీ నువ్వు ఏదో లోకంలో ఉంటున్నావు అని అంటుంది. ఏంజిల్, ఇవన్నీ అమ్మ తాతయ్యకి చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు, నాకు చెప్తే ఏమర్థమవుతుంది అనగానే, అంటే బావా నేనంటే నీకు ఇష్టమా అని అంటుంది. ఏమో తెలీదు, అమ్మకి నువ్వు మేనకోడలివి, అలాగే అమ్మకి మేనకోడలివంటే నాకు ఖచ్చితంగా మరదలివే, మరదల్ని పెళ్లి చేసుకోకుండా ఎందుకు ఉండాలనుకుంటాను అని అంటారు. బావా అలా అయితే మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని చెప్పి అత్తకి చెప్తాను, అప్పుడు అత్త కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పి ఏంజిల్ అంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా వసుధార సీరియస్గా ఇక శైలేంద్ర దగ్గరికి వస్తుంది. ఏంటి సీరియస్గా వస్తున్నావు, నాతో ఏమైనా మాట్లాడాలా వసుధారా అని అంటారు. అవును, నీతో మాట్లాడాలి. అసలు అనుపమ మేడం అలాగే మను గారు కాలేజీ నుండి ఎందుకు వెళ్ళిపోయారు? అంత అర్జెంటుగా రిజైన్ చేసి వెళ్ళాల్సిన అవసరమేముంది? దీని వెనకాల నువ్వున్నావని నాకు తెలుసు అని అంటుంది వసుధార. ఏంటి, నేను వాళ్ళు రిజైన్ చేసిన వెనకాల ఉన్నానా? చూడు, నేను నీకు సమాధానం చెప్పాలని నువ్వు అనుకుంటున్నావేమో, నేను నీకు సమాధానమే చెప్పను. నీలాంటి వారికి గౌరవం ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు అనగానే, అవును, నీ గురించి ఇంతగా ఎక్స్పెక్ట్ చేయడానికి నేను వసుధారాని, నువ్వు ఇంతే కదా, నువ్వు మనిషిలా మారిపోయావని ఎవరు నమ్మినా నేను నమ్మను. నువ్వు ఏదో చేశావు, అందుకే వాళ్ళు రావటం లేదు. నిజం చెప్పు, నేను రాసిన లెటర్ నువ్వే తీసుకున్నావు కదా అని అంటుంది వసుధార. నువ్వేమి రాశావు? అసలు నీకు కాలేజీ అంటే గౌరవం ఉందా? అసలు నీకు నేను నిజాలు ఎందుకు చెప్పాలి? ఆ లెటర్ తీశానని నేనెందుకు అనుకుంటున్నావు? అయినా కాలేజీని ఇబ్బందులు పాలు చేసి ఎక్కడికో వెళ్ళిపోయినా నీలాంటి వారితో నేను మాట్లాడను, అసలు నువ్వు వెళ్ళు అని అంటారు. ఇక కరెక్ట్గా అప్పుడే రిషి వస్తారు. అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. నేను వసుధారతో ఏదో మాట్లాడతాను, నీకేం అవసరం అనగానే, నాకేం అవసరం ఏంటన్నయ్య అంటున్నావు? తను నా భార్య, తనకి మర్యాద ఇవ్వాల్సిన అవసరం మీకు ఉంది. తను ఏదైనా అడిగితే సమాధానం చెప్పండి, సమాధానం తెలియకపోతే నాకు తెలీదు అని చెప్పండి. అంతేగాని రెస్పెక్ట్ లేకుండా నా భార్యతో మాట్లాడితే పద్ధతిగా ఉండదు. అసలు వసుధార గురించి నీకేం తెలుసన్నయ్యా? తను కాలేజీ గురించి ఎంతగా కష్టపడింది, తన పద్ధతి, తను ఏంటి అన్నది మీకు తెలీదా? ఇంత అగౌరవంగా మాట్లాడుతున్నారేంటి నా భార్యతో? ఇంకొకసారి ఇలాగా మాట్లాడారు అంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటారు. హే రిషి, వసుధార గురించి నాతో గొడవ పెట్టుకుంటావేంటి అనగానే, అన్నయ్య వసుధార నా భార్య, వదిన్ని నేను ఏదైనా అంటే నువ్వు నాతో గొడవ పడవా? అలాగే నా భార్య నా కళ్ళ ముందు ఎవరైనా అంటే నేను ఊరుకోను. అయినా వసుధారా, నీకంటే ఆ కొత్తగా వచ్చిన ఏంజిలే నయం, అన్నయ్యని కనీసం రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతుంది. అంటే అన్నయ్య ఏం చేశాడో నాకు తెలీదు, కానీ అంత రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు అంటే అన్నయ్య గురించి వాళ్ళకి పూర్తిగా తెలిసే ఉంటుంది కదన్నయ్యా అని అంటారు రిషి. ఏ రిషి, నేనేం చేశాను? వసుధార కాలేజీని వదిలి వెళ్ళిపోయాక కాలేజీ ఏ పరిస్థితిలో వచ్చింది అన్నది తలుచుకుని బాధపడ్డాను, అందుకే కోపంగా ఉన్నాను. వసుధార సారీ, ఇంకెప్పుడు అలా మాట్లాడను. రిషి, వసుధార నువ్వు లేని రోజుల్లో కాలేజీని చక్కగా నడిపింది, కానీ తను వెళ్ళిపోయాక ప్రభుత్వం కాలేజీని స్వాధీనం చేసుకోవాలనుకుంది, అందుకే కోపంలో అలా అన్నాను అని అంటారు శైలేంద్ర. సార్ మీరు పదండి, మనం ఇక్కడి నుండి వెళ్ళే అవసరం వచ్చింది. మామయ్యకి పొద్దున్నే చెప్పాం కదా, ఈ ఇంటిని విడిచి మన ఇంటికి వెళ్ళిపోతాం, అప్పుడు వీళ్ళతో మాట్లాడాల్సిన అవసరం కూడా ఉండదు అని చెప్పి అంటుంది. వస్తారా, ఇప్పుడు ఏమైంది, మీరెందుకు ఇల్లు విడిచి వెళ్ళడం? రిషి నువ్వేనా చెప్పు అనగానే ఇక రిషి తన వైపు చూసి కన్ను కొడతారు. ఇక ఏమీ అర్థం కాకుండా ఇదంతా యాక్టింగా, అచ్చం రిషిలా మాట్లాడాడు, కానీ ఏదో జరుగుతుంది. ఇప్పుడు రిషి ఆ ఇంటికి వెళ్తే రంగా అని వసుధారకి తెలిసిపోతుంది. రేపు మీటింగ్లో ఖచ్చితంగా తను రిషి కాదు రంగానే, ఇగో ఈ శైలేంద్రనే ఈ కుట్రకి పాత్రధారి అని చెప్పి మళ్ళీ తనే ఎండీ సీట్లో కూర్చుంటుంది. రిషి కోసం వెతకడం ప్రయత్నాలు చేస్తుంది. అమ్మో వీళ్ళిద్దరూ వెళ్ళకూడదు అని చెప్పి శైలేంద్ర టెన్షన్ పడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా వసుధార మహేంద్ర రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. రిషి సార్ వెళ్దామా సార్? అలాగే మేడం, ధరణి మేడం వెళ్ళొస్తాము అని అంటుంది వసుధార. అమ్మ వసుధార, రిషి వచ్చారు కాబట్టి మీరిద్దరూ సంతోషంగా ఉండాలి. అలాగే DBST college కూడా కొంచెం కొంచెం కోలుకుంటుంది అని అంటారు ఫణీంద్ర. పెదనాన్న, మీరు మా గురించి ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. టైంకి భోజనం చేసి ట్యాబ్లెట్లు వేసుకోండి. కాలేజీ ఖచ్చితంగా మునుపటి కాలేజీ కంటే ఎక్కువగా పైకి వెళ్తుంది అని అంటారు రిషి. నాన్న రిషి, నువ్వు వెళ్తే ఈ పెద్దమ్మ పెదనాన్న తట్టుకోలేరు నాన్న. వసుధారాకి మహేంద్రకి నువ్వే నచ్చ చెప్పు నాన్న అని అంటుంది దేవయాని. ఇంతలో శైలేంద్ర, మమ్మీ ఎలాగైనా ఆపు, ఈ ఒక్కరోజు ఆపు అని అంటూ ఉంటారు. ఇక దేవయానికి ఏమీ అర్థం కాదు. నాన్న రిషి, జగతి చనిపోయాక హఠాత్తుగా పెళ్లి జరిగింది. కానీ మీరిద్దరూ సంతోషంగా ఉండడం నేనెప్పుడు చూడలేదు. కనీసం నా చేతుల మీద వసుధారతో వరలక్ష్మి వ్రతాన్ని చేయించి, అలాగే మీ ఇద్దరితో అందరికీ తాంబూలాలు ఇప్పించి, మీ ఇద్దరు పట్టుబట్టలతో నిండుగా నా కళ్ళ ముందు కనిపిస్తే బాగుండాలనిపించేది. కానీ ఇప్పుడు ఆ అవకాశమున్నా మీరు మీ ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఈ పెద్దమ్మంటే నీకు ప్రేమ పోయింది అని అంటుంది. పెద్దమ్మ, అదేమీ లేదు, డాడీ వసుధార ఏదనుకుంటే అదే జరుగుతుంది కదా అనగానే, రిషి ఒక్కసారి రా, నేను చెప్పింది విను అని చెప్పి ఇక రిషిని బయటికి తీసుకుని వస్తారు శైలేంద్ర. ఏంటన్నయ్యా బయటికి తీసుకొచ్చావేంటి? నేను యాక్టింగ్ బాగా చేస్తున్నాను కదా, ఇంకా ఎందుకు నాకేదో చెప్పాలనుకుంటున్నారు అనగానే, హే రంగా, ఇప్పుడు నువ్వు బయటికి వెళ్తే వసుధార నిన్ను కనిపెట్టేస్తుంది, అప్పుడు రేపు అనగానే, అన్నయ్య అదేం కాదు గాని ఇంతకు ముందు మేడం విషయంలో మీపై నోరు చారవేశాను, నన్ను క్షమించండి అన్నయ్య అనగానే, నాకన్నీ తెలుసులే, వసుధారకి డౌట్ లేకుండా అలా యాక్టింగ్ చేశావు, కానీ రేపు మీటింగ్ జరుగుతుంది, అక్కడ నువ్వు చెప్పే మాటలను బట్టే నా జీవితం నిలబడుతుంది, అందుకే రేపొక్కరోజు ఇక్కడ ఉండండి, తర్వాత నువ్వు వెళ్ళిపోయినా నాకు ప్రాబ్లం లేదు అని అంటారు శైలేంద్ర. అంటే నేను వెళ్ళిపోవచ్చా అన్నయ్య? హ్యాపీగా మా సరోజ, మా నాయనమ్మ అలాగే బుజ్జితో హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చా అని అంటారు. అలా ఎందుకు చేస్తావురా, నువ్వు పైకి పోతావు, అప్పుడు హ్యాపీగా ఉంటాను, ఎందుకంటే నీకు 10 లక్షలు ఇచ్చాను, అలాగే ఇంకొక 10 లక్షలు కూడా ఇస్తాను, కానీ నువ్వు అవి చూడకముందే చచ్చిపోతావు. రిషి రూపంలో ఉన్న రంగా అయినా రిషి అయినా నాకు సమానమైన కోపమే ఉంటుంది. ఎందుకంటే డిబిఎస్టి కాలేజ్ నీ చేతుల్లో ఉంది కాబట్టి అని అనుకుంటారు శైలేంద్ర. సరే, ఈ ఒక్కరోజు ఉంటానని వసుధార మేడంకి చెప్తాను. తను ఓకే అంటే ఓకే, లేకపోతే వెళ్ళిపోతాము. కానీ మీటింగ్లో మాత్రం నేను చెప్పవలసిందే చెప్తాను అని అంటారు. అందుకే కదా ఈ ఒక్కరోజు ఉంటే ఇక్కడ సరిపోతుంది. అక్కడికి వెళ్తే బాబాయ్ అలాగే వసుధార నిన్ను కనిపెడతారు, అది నా బాధ అని అంటారు శైలేంద్ర. ఇక లోపలికి వస్తారు. సార్ బయలుదేరదామా అని అంటుంది వసుధార. అయ్యో వసుధార, పెద్దమ్మ ఇంతగా బాధపడుతున్నారు, ఈ ఒక్కరోజు ఇక్కడ ఉండి వెళ్దామని అన్నయ్య కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. అన్నయ్య తను మనల్ని ఎంతగానో సంతోషంగా ఉండాలని చూస్తున్నారు. అలాంటప్పుడు ఒక 2 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా అని అంటారు. నాన్న ఇక్కడ ఉండాలని నీకుందా అని అంటారు మహేంద్ర. అంటే డాడీ అని చెప్పి అనగానే, సరే వరలక్ష్మి వ్రతం వసుధారతో వదినగారు చేయిస్తారు కదా, అప్పుడు ఏంజిల్, అనుపమ, మను కూడా ఇక్కడికి వస్తారు అనగానే, అదేంటి మహేంద్ర వాళ్ళెందుకు అని అంటుంది. చూడు వదిన గారు, మన చుట్టాలు అంటే మన అయిన వాళ్ళే కాదక్కర్లేదు, మన శ్రేయోభిలాషులు కూడా చుట్టాలతో సమానమే. అమ్మా నువ్వు అనుపమకి అలాగే ఏంజిల్కి ఇక్కడికి రమ్మని చెప్పి ఫోన్ చెయ్యి అని అంటారు. సరే మామయ్య అని అంటుంది వసుధార. తెల్లగా తెల్లవారుతుంది. మీటింగ్ డిబిఎస్డి కాలేజీలో స్టార్ట్ అవుతుంది. ఇక దేవయాని శైలేంద్ర తెగ సందడి పడిపోతూ ఉంటారు. మమ్మీ, ఎన్నో రోజుల నుండి ఎన్నో నేరాలు ఘోరాలు చేశాను, ఈ రోజుతో నా కల నెరవేరబోతుంది. మీటింగ్ స్టార్ట్ అయింది. ఆ వసుధార రిషి తనని చేస్తారేమోనని హ్యాపీగా ఉంది. ఇక బాబాయ్ కూడా తన కొడుకు అవుతాడని సంతోషంగా ఉన్నారు. ఇక మన నాన్న అక్కడే కదా తన ప్రాణమంతా. కానీ ఇప్పుడు రిషి ట్విస్ట్ ఇస్తే వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవ్వాల్సిందే అని అంటారు శైలేంద్ర. ఇక ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటారు. డిబిఎస్డి కాలేజ్ ఎండీగా మొన్నటిదాకా వసుధార మేడం ఉన్నారు. కాలేజీ గురించి చాలా చక్కగా అవగాహన ఉండడంతో హ్యాపీగా చూసుకున్నారు. కానీ ఇప్పుడు తను రిజైన్ చేయడం వల్ల ఇప్పుడు ఎండీ సీట్ ఖాళీగా ఉంది. మరి ఇప్పుడు ఎవరు అవ్వాలనుకుంటున్నారు మేడం, మీరు ఎవరంటే అని చెప్పి ఒక్కొక్కరిని అడుగుతూ ఉంటారు రిషి. అందరూ ఇక వసుధారానేమే చెప్తారు. కానీ శైలేంద్ర మాత్రం తనకి ఆ పదవి మన రిషి ఇచ్చినా ఆ పదవి గురించి వాల్యూ తెలియక సడన్గా వెళ్ళిపోయింది. ఇక అలా వెళ్ళిపోయిన వ్యక్తికి మళ్ళీ ఎండీ సీటు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని అంటారు శైలేంద్ర.
మీరు చెప్తున్నది నిజమే శైలేంద్ర గారు, నేను ఈ ఎండీ సీటుకి పనికిరాను, కానీ నేను మాత్రం నా రిషి సారే ఎండీగా ఉండాలని కోరుకుంటున్నాను. రిషి సార్, మీరు ఎండీగా ఉండాలి. ఇంతకుముందు కాలేజీ ఎలా ఉండేదో అంతకి 10 రెట్లు ఈ కాలేజీని ముందుకు తీసుకువెళ్ళాలి. ఇక ఇక్కడ ఉన్నవారంతా సంతకాలు చేసి రిషి సారే ఎండీగా ఉండాలని ఎంతమంది కోరుకుంటున్నారో చెప్పండి అనగానే అందరూ చేతులు ఎత్తుతారు. ఇక దేవయాని అందరూ చేతులు ఎత్తాక తను కూడా ఎత్తుతుంది. మమ్మీ నువ్వు కూడానా అనగానే, నాన్న అక్కడ రిషినో రంగానో తెలీదు, కానీ మన రిషినే అని అందరూ నమ్ముతున్నారు. ఇప్పుడు వాడే ఎండి, వాడి దగ్గర నుండి నువ్వు తీసుకో అని అంటుంది దేవయాని. ఇక రిషి ఎండీగా డిబిఎస్డి కాలేజీకి ఇక ఎన్నికవుతారు. ఇక రిషి వసుధార హ్యాపీగా శైలేంద్ర వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.